ఎన్నికల సామాగ్రి పంపిణీ ఏర్పాట్లు కార్యక్రమంలో కాకినాడ జిల్లా కలెక్టర్ నివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నివాస్ మాట్లాడుతూ జిల్లాలో వెయ్యి ఆరు వందల నలభై రెండు పోలింగ్ స్టేషన్లు, పదహారు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఇరవై రెండు మంది ఓటర్లు ఉన్నారని ఓటర్లు ఉన్నారని అన్నారు. పోలింగ్ సిబ్బందికి సామాగ్రిని అందించడం జరిగిందని, ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలను జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పోలింగ్ బూత్కి వచ్చి తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని కలెక్టర్ కోరారు.
వచ్చినటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో అదే బస్సులు వేరియస్ రూట్స్ అక్కడ మనకి అక్కడ నుంచి రిసెప్షన్ సెంటర్ నుంచి మీరు మళ్ళీ తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ జగ్గంపేట అయితే జగ్గంపేట, ప్రత్తిపాడు, సామర్లకోట ఇలా మేజర్ లొకేషన్స్ అన్నిటికీ కూడా బస్సులు మళ్ళీ ఉచితంగా నైటే ఆ బస్సులు అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదే రకంగా ఎన్నికల విధుల పాలన కూడా జిల్లాలో పాటిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి చెప్పినటువంటి జాగ్రత్తల్ని మీరందరూ కూడా ప్రాపర్గా తీసుకుంటూ మరి ఎటువంటి ఇష్యూస్ లేకుండా అండ్ మీరు ప్రొసీజరల్ తప్పుగా ఏం చేయకుండా ఇచ్చిన ఫామ్స్ అవన్నీ కూడా ప్రాపర్గా ఫిల్అప్ చేసి తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఏమైనా ఛాలెంజ్ వచ్చినా డెఫినెట్గా we are there. ఏ రకమైన ఛాలెంజ్ వచ్చినా కంగారు పడద్దు. సెక్టర్ ఆఫీసర్స్ దగ్గర ప్రతి సెక్టర్ ఆఫీసర్స్కి రెండు ఈవీఎంలు ఇస్తూ ఉన్నాము. బెల్ట్ టీమ్ కూడా దీంట్లో ఉన్నారు. ఎటువంటి సందర్భంలో కంగారు పడకూడదు. ఏం ఇష్యూ వచ్చినా ఫేస్ చేస్తాం. We will be always there. ఆరు ఉంటారు, మనం ఉంటాము. ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే మాకు నేరుగా ఫోన్ చేయొచ్చు. ఏమైనా ఇలాంటి ఫలానా ఇష్యూ వస్తుంది, అది ఒకవేళ లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాకపోయినా ఏం ఒక ఇష్యూ వచ్చినా జిల్లా యంత్రాంగం మీ వెనక ఉంటుంది. ఆ ఒక ధైర్యంతో పనిచేయండి, ధైర్యంగా పనిచేయండి, కాన్ఫిడెన్స్తో పనిచేయండి. Polling will be peaceful. ఒకవేళ ఏమైనా వచ్చినా కానీ ఎదురు చూస్తాం. ఓకే, అది ఎదుర్కొంటాము. So wishing you all the best. బాగా చేయండి. See you all see you all tomorrow at the reception center. Okay, thank you, thank you all.
ఎటువంటి ఇబ్బంది లేకుండా, అదే రకంగా పరికరాలకి ఏమి ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది. అండ్ ఎన్నికల సిబ్బందికి కావాల్సిన అన్ని వసతులు ఇక్కడ సెంటర్లో కల్పించడం కావచ్చు, అదే రకంగా పోలింగ్ స్టేషన్లో కల్పించడం కావచ్చు, అన్ని రకాలుగా చేస్తాం. జిల్లాలో పదహారు వందల నలభై పోలింగ్ స్టేషన్స్ రేపు పోలింగ్ అవుతాయి. దాంట్లో పదహారు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఇరవై రెండు మంది ఓటర్స్ పాల్గొంటారు. ఓటర్స్ తమ వద్ద ఉన్నటువంటి ఎపిక్ కార్డు మరియు పన్నెండు ఇతర డాక్యుమెంట్లు, ఏదర్ ఆధార్ కార్డు are వాళ్ళ N R E S job card or pension paper, ఇలాంటి పన్నెండు డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఏదైనా ఒకటైనా తీసుకురావచ్చు. ఎపిక్ లేకపోతే దాన్ని కూడా తీసుకొచ్చి తమ ఓటు హక్కుని వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. జిల్లాలో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఒక మూడు వందల ముప్పై ఒకటి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటన్నిటికి కూడా మనం కేంద్ర బృందం అంటే సిఆర్పిఎఫ్ వాళ్ళ ద్వారానే భద్రత కల్పించడం జరుగుతూ ఉంది. అది కూడా పకడ్బందీగా చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా హిందూ సోదరులైతేనేమి, ముస్లిం సోదరులైతేనేమి, సిక్కు, ఈసాయి, క్రిస్టియన్స్, ఎవరు ఏ కులస్తులు ఉన్నా కూడా వాళ్ళకి పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారం.
ఈ మెసేజ్తో పాటు ఈ మెసేజ్ ఇస్తున్నా, మీరు హిందూపురం కాన్స్టిట్యున్సీ ప్రజలు ఏ కులస్తుడైనా కూడా, ఏ క్యాస్ట్ అయినా కూడా మనకి మీరంతా కలిసి నాకు ఆశీర్వాదం.